ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప 2 సినిమా బిజినెస్ చూస్తుంటే మతిపోయి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ అనడం కంటే పుష్పరాజ్ అనే పేరు బయట ఎక్కువ టాక్లో ఉంది. అదేవిధంగా నైజాం కాదు, నార్త్ ఇండియా సరే ఎక్కడ చూసినా పుష్ప గారి రేంజ్ మామూలు లేదు, ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది. సో ఈ సినిమాకి టికెట్స్ రేట్ చూస్తుంటే నాకైతే బింబెలెత్తిపోతున్నావయ్యా. ఎందుకంటే ఈ సినిమా టికెట్స్ మాత్రం హైప్తో వెళ్ళిపోతున్నాయి. సో రీసెంట్ టైంలో ఈ సినిమా డే 1 కలెక్షన్స్ 200 కోట్లతో మొదలయ్యే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయి. ఎందుకబ్బా ఇంత హైప్ ఇస్తున్నా ఈ సినిమా కోసం అనుకుంటున్నారా? నేను నిజమే చెప్తున్నాను. ఎందుకంటే నైజాం ఏరియాలో దాదాపుగా మల్టీప్లెక్స్లకు 2D and 3D దాదాపుగా 610 అలాగే 710 ఇలా రేట్స్ ఉన్నాయి. ఎందుకంటే నార్మల్ సినిమాలకే ఈ విధంగా ఇస్తుంటే, అదేవిధంగా పుష్పరాజ్ సినిమా కాబట్టి ఖచ్చితంగా అయితే ఇంత హైప్ అయితే వచ్చేస్తుంది. సో సింగిల్ స్క్రీన్ చెప్పాలంటే 2D and 3Dలో 310, 375. సో ఈ రేట్స్ చూస్తుంటే మతిపోతుంది భయ. అసలు డే 1 కలెక్షన్స్ ఖచ్చితంగా 200 కోట్లైంది, 300 కూడా వచ్చిన ఆశ్చర్యం లేదు సినిమా టాక్ బాగుంటే. ఏపీ సింగిల్ స్క్రీన్ చెప్పాలంటే పెద్దగా 300 క్రోర్స్ దాదాపుగా, అంటే దాదాపుగా 300 రూపాయలు రేట్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంది. సో డే 1 కలెక్షన్స్ 300 క్రోర్స్ కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఏపీలో ఒక 300 కోట్లు, దాదాపుగా టీఎస్లో, I mean టీజీలో 300 కోట్లు కొడితే మొత్తం 600 కోట్లు వస్తాయి. సో ఓవరాల్గా సో అదేవిధంగా చూసుకుంటే 1000 కోట్లు జస్ట్ మన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్లో రావచ్చు. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే ఖచ్చితంగా పుష్పరాజ్ గారి రోలు ఇంకా వరల్డ్ వైడ్గా 1000 కోట్లు అనేది చిన్న మాట చెప్పాలి. సో టాక్ కరెక్ట్గా ఉంటే ఈ సినిమా రేంజ్ ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది. అదేవిధంగా రీసెంట్ టైంలో పుష్ప సినిమా నుంచి దాదాపుగా అయితే హైప్తో దాదాపుగా సాంగ్స్ అయితే రీచ్ అవుతున్నాయి. ఇంకొక సాంగ్ ఉందంట భయ్య, ఆ సాంగ్ ఫీలింగ్ సాంగ్స్ అంట. ఆ సాంగ్ వచ్చిందంటే మాత్రం ఏ రికార్డులు కూడా ఉండకుండా లేచిపోవడానికి అయితే ఆశ్చర్యమే లేదు. సో ఆ సాంగ్ వస్తే అందులో ఊర్ర మాస్ స్టెప్పులు ఉంటాయని చెప్పి దేవిశ్రీ ప్రసాద్ గారు చెప్పేశారు చెన్నై స్టేడియంలో, మనం చూసాం కదా ఆ రోజు. సో అక్కడ ఈ ఫంక్షన్లో ఫుల్ ఫైర్ అయిన డిఎస్పీ గారు మాత్రం ఒక్క పాజిటివ్ విషయం చెప్పాడు అల్లు అర్జున్ గారి గురించి, మళ్ళీ ఫుల్ ఊరమ్మా సాంగ్ 1 వీక్లో రాబోతుందని చెప్పి హింట్ ఇచ్చేశాడు. సో అది మూవీ టీంకి నచ్చకపోవచ్చు, కానీ ఫ్యాన్స్ నచ్చింది. అందుకని చెప్పి ఆ పాట కోసం అదేవిధంగా ఊర నాటు సాంగ్ అంటే మామూలు ఉండదు. సో బన్నీ నుంచి మనం ఇప్పటివరకు ఎప్పటికి కూడా సాంగ్స్ చూస్తూనే ఉన్నాం, కానీ ఊర మాస్ సాంగ్ ఇంకా చూడలేదు. పుష్పలో డ్యాన్స్ తగ్గింది అనిపించింది. ఖచ్చితంగా ఆ సాంగ్స్ అయితే ఖచ్చితంగా ఈసారి మనం బాగా హైప్తో ఈ సినిమాతో మంచి సాటిస్ఫాక్షన్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అల్లు అర్జున్ గారి డ్యాన్స్ మనం ఎక్కడ చూసాం తెలుసు కదా, దువ్వాడ జగన్నాథం, సో డీజే. సో అదే విధంగా ట్రైలర్ కట్ కూడా అలాగనే ఉంది. ఖచ్చితంగా అయితే ఈ సినిమాలో డ్యాన్స్ మాత్రం వేరే లెవెల్ ఉండబోతుంది. మీరు ఫస్ట్ ఫస్ట్ సినిమాకి వెళ్తున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.